Welcome to N S R news. Kukatpally నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ చేపట్టిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ అనేది సమానత్వం, న్యాయం మరియు భారత రాజ్యాంగం యొక్క విలువలను నిలబెట్టడానికి అని రాజ్యాంగ సూత్రాలను బలోపేతం చేయడానికి మనం కలిసి పని చేయాలి అని చెప్పారు. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు అందిస్తున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ తరపున నాయకులు, కార్యకర్తలు డివిజన్ల వారీగా ప్రచారం చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్లు, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, బ్లాక్ అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, డివిజన్ అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పూర్తిగా మనం అవగాహన కల్పించుకుని ఇవాళ ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ఈ కార్యక్రమాన్ని మనకు పార్టీ పిలుపు ఇచ్చిందంటే దీని వెనకాల చాలా చరిత్ర ఉండి ఉంటుంది. అఫ్కోర్స్ నాకు కూడా పూర్తిగా తెలియదు, తెలుసుకోవాలి నేను కూడా. మీరు కూడా అవన్నీ తెలుసుకుని ఇప్పుడు పెద్దలు వక్తలు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తారు దీని మీద పూర్తి డీటెయిల్స్ అన్న కొంత చెప్పారు. పైగా ఇంకా కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఉంటే తెలుసుకుని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే ప్రభుత్వంలో మనం ఉన్నాం, నాయకులుగా ఉన్నాం. ఇటు ప్రజలకి, ప్రభుత్వానికి, పార్టీకి అనుసంధానకర్తలుగా మనం అందరం ఉంటూ పార్టీ కార్యక్రమం కానీ ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాలు కానీ ప్రజలకు చేరవేయటంలో మన వంతు బాధ్యత మనం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. అంతేకాదు, ఎన్ని కష్టాలు, నష్టాలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా జెండా వదలకుండా కాంగ్రెస్ పార్టీ జెండాని భుజానెత్తుకుని ఎవరైతే మోసారో నిజంగా వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు ఈ సందర్భంగానే. గడిచిన పదేళ్లు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళకి ఎదురొచ్చిన వాళ్ళు వాడు ఎంత చూడన్నా అనేది కూడా చూడకుండా ఒక అణిచివేత ధోరణితో వాళ్ళకి తోసిన విధంలో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని నిర్వీర్యం చేయటంలో వాళ్ళు ఎంత సఫలీకృతులయ్యారంటే నాకు తెలుసు. అనేక మంది కేసులు వాళ్ళు మా కూకట్పల్లి కాన్స్టిట్యుయెన్సీలో చూస్తుంటే దొరికిన వాళ్ళ మీద అలా కేసు, నోరెత్తిన వాళ్ళ మీద కేసు, తప్పు చేశామని వాడిని నిలదీస్తే కేసు.
మాకు సార్వభౌమత్య, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన విభేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజ్య రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్.